వెల్లుల్లి వంటల్లో ఖచ్చితంగా ఉంటుంది. ఏ కొద్ది మందికో వెల్లుల్లి అంటే ఇష్టం ఉండక దూరంగా ఉంటారు. ఇది సీజన్తో సంబంధం లేకుండా వాడతారు. వెల్లుల్లి లేని వంటను ఇష్టపడని పరిస్థితులతో చాలా మంది ఉంటారు. అదే బలమైన రుచి, ఘాటైన వాసన కలిగి ఉంటుంది. రోగనిరోధక శక్తిని పెంచడం, జలుబు దగ్గును నయం చేయడంలో వెల్లుల్లి అద్భుతాలు చేస్తుంది. శీతాకాలం అంతటా ప్రతిరోజు దీన్ని తీసుకోవడం వల్ల ఇందులోని anti bacterial, antiviral, anti fungal లక్షణాలు అనేక ప్రయోజనాలు చేకూరుస్తాయి. వెల్లుల్లిలో manganese, potassium, iron, calcium, vitamins పుష్కలంగా ఉన్నాయి. చలికాలంలో వెల్లుల్లి ఎందుకు తినాలో కారణాలు చూద్దామా? వెల్లుల్లి యాంటీ ఆక్సిడెంట్, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి. ఇవి ఆరోగ్యంగా ఉంచుతాయి. జలుబు, దగ్గు లాంటి వ్యాధులను నివారిస్తాయి. వెల్లుల్లిని మ్యాజిక్ పదార్థంగా పరిగణిస్తారు. ఇది కాలానుగుణంగా ఆరోగ్యానికి సంబంధించి సహాయపడుతుంది. తరచుగా జలుబు, దగ్గు వస్తుంటే వెల్లుల్లిని ఆహారంలో చేర్చుకోవడం మంచిది. గుండె జబ్బులతో బాధపడే వారికి వెల్లుల్లి ఉపయోగపడుతుంది. వెల్లుల్లిని క్రమం తప్పకుండా తీసుకుంటే స్ట్రోక్, గుండెపోటుతో సహా ఇతర గుండె సంబంధించిన సమస్యల ప్రమాదాన్ని పెంచుతుంది. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనుకున్న, రక్తపోటు, కొలెస్ట్రాల్, రక్తంలో చక్కెర స్థాయి తగ్గించాలనుకున్న ప్రతిరోజు వెల్లుల్లి తినడం మంచిది. వెల్లుల్లిలో సల్ఫర్తో కూడిన రసాయనాలు, యాంటీ ఆక్సిడెంట్స్ రోగనిరోధక శక్తి బలోపేతం చేయడంలో సహాయపడతాయి. ప్రతిరోజు వెల్లుల్లి తినడం ద్వారా రోగనిరోధక శక్తి బలోపేతం చేయొచ్చు. వైరల్ ఇన్ఫెక్షన్ ద్వారా సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు. వెల్లుల్లిని వివిధ రకాలుగా తినొచ్చు. పచ్చి వెల్లుల్లిపాయనే తినాల్సినటువంటి అవసరం లేదు. ఆరోగ్యకరమైన జీవక్రియ వెల్లుల్లి తినడం ద్వారా సాధ్యమవుతుంది. ఇది శరీరాన్ని శుద్ధి చేయడంలో సహాయపడుతుంది. తద్వారా బరువు తగ్గడాన్ని ప్రోత్సహిస్తుంది. ప్రతిరోజు వెల్లుల్లి తినడం, ముఖ్యంగా చలికాలంలో ఆయన తినడం వల్ల సహజంగానే బరువు నియంత్రించబడుతుంది. వచ్చి వెల్లుల్లి రసాన్ని స్వీకరించి ఆ తేనెని ఉదయాన్నే తీసుకోవడం వల్ల నిస్సందేహంగా బరువు తగ్గుదలతో స్పష్టమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆహారం మెరుగ్గా జీర్ణం కాకపోవడానికి పోషకాలే మరి కారణమని జీర్ణరసాలు, ఎంజైమ్ల విశ్లేషణల వల్ల చాలా అవసరం అవుతుందని, మొత్తానికి వెల్లుల్లి దీనివల్ల సహాయపడుతుందని, శరీర ఆహారం నుంచి తగిన పోషకాలు స్వీకరించడంలో కూడా ఇది సహాయపడుతుంది.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.